హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home.
ఈరోజు వీడియోలో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ ఆమ్లెట్ చాలా ఈజీగా వేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్గా అయినా చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా రెడీ చేసి ఉంచండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఫస్ట్ ఒక ఉల్లిపాయని, ఒక టమోటాని, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇలా నాలుగు కలిపి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. దీనికి 3 గుడ్లు పడతాయండి. 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకుని రెడీ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులో కొన్ని పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కారం ఉప్పు కూడా మొత్తం పాలల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ సరిపోతుందండి. చిన్న ఉల్లిపాయ ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పిల్లలకైతే కొంచెం తగ్గించే వేసుకోండి పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఎగ్స్ పగల కొట్టుకుని వేసుకోవాలి. మీకు ఇంకా కావాలన్నా వేసుకోవచ్చండి. ఎగ్స్ నేను 3 వేస్తున్నాను, మీరు 4-5 వేసుకోవాలన్నా ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని మొత్తం పెనం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన బ్రెడ్ వేసుకుని కాల్చుకోవాలి. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర బటర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా కాల్చుకోండి. నా దగ్గర బటర్ లేదండి, ఉంటే అదే వేసేదాన్ని, లేదు మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇలా బ్రెడ్ అంతా రెండు వైపులా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవిగోండి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే పెనం మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా మొత్తం పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. మొత్తం వేసుకోకుండా కొంచెం బౌల్లో ఉంచుకోండి, పైన వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఉంచుకుంటే తర్వాత బ్రెడ్ పైన వేసుకోవాలి. ఇలా స్పూన్ తోటి మొత్తం ఉల్లిపాయలు టమాటో మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేయాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని ఒకదాని తర్వాత ఒకటి ఆమ్లెట్ మీద పెట్టుకోవాలి. ఇలా 4 పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ఎగ్ బ్యాటర్ ఉంది కదండి, అది పైన వేసుకోవాలి. ఇలా కొంచెం ఉంచుకుంటే బ్రెడ్కి పట్టి బాగుంటుంది, అందుకని వేసాను. ఇప్పుడు ఇలా స్పూన్ తోటి మొత్తం బ్రెడ్కి స్ప్రెడ్ చేయాలి. ఇలాగా మధ్యలో సెంటర్గా కట్ చేసుకోవాలండి. ఆమ్లెట్ ఇంకా కాలాలి, ఇంకా కాలలేదు. ఇలా రౌండ్గా అంచులంటా తీసుకుంటూ స్లోగా తీసుకోవాలి. ఇలా ఆమ్లెట్ కాలిన తర్వాత స్లోగా టర్న్ చేసుకోండి. చాలా స్లోగా తీసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆమ్లెట్ కాల్చుకోవాలి. హైలో ఉంటే మాడిపోతుంది, ఆమ్లెట్ సరిగ్గా రాదు. ఇది కూడా రెండో వైపు కూడా తిప్పేశాను. ఇలాగ రెండు వైపులా కాల్చుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. రెండు వైపులా కలర్ వచ్చేలాగా కాల్చుకోండి. ఇలాగే మళ్ళీ ఇది కూడా మడత పెట్టేసుకుని దీన్ని కూడా ప్లేట్లో వేసేసుకుందాం. మీరు ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. బ్రెడ్ కదండి, కొంచెం బరువుగానే ఉంటుంది, స్లోగా టర్న్ చేసుకుని తీసుకోవాలి. ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదా. దీన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని ముక్కలు కావాలన్నా కట్ చేసుకోవచ్చండి. నేనైతే 2 ముక్కలే కట్ చేశాను. చిన్నపిల్లలకైతే 4 ముక్కల వరకు కట్ చేసి ఇవ్వండి, చక్కగా తింటారు. ఇప్పుడు ఇది టమాటో సాస్తో తింటే చాలా బాగుంటుందండి. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.